రాజు తమ భార్యతో నది ఒడ్డున వైభవంగా vratham చేస్తూ ఉన్నారట. ఒక వర్తకుడు వస్తాట, మహారాజు గారితో చేస్తున్నారని గమనించి ఆయన వచ్చి బ్రోకరెల్లి నమస్కరిస్తూ, రాజా ఎందుకొరకు ఈ vratham చేస్తున్నారు అని అడుగగా మహారాజు గారంటారట, సంతానం కొరకు ఆచరిస్తున్నానయ్యా. వెంటనే ఆ వర్తకుడు, మహారాజా ఎంతటి శుభవార్త చెప్పారు, సంతానం గురించా? నాకు కూడా సంతానం లేదు, ఈ vratham చేస్తే సంతానం కలుగుతుంది అంటే నేను కూడా తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని ఆ వ్రత విధానమంతయు కూడా తెలుసుకుని ఇంటికి వెళ్ళి భార్యతో విషయమంతా చెప్పి వారిరువురు చిత్తశుద్ధితో ప్రార్థిస్తారట భగవంతుడిని. పరమాత్మ వారి భక్తికి మెచ్చి తథాస్తు అని ఆశీర్వదిస్తారు. ఆ దంపతులకి కొంతకాలానికి కుమార్తె ఆడపిల్ల పుడుతుందట. కళావతి అని పేరు పెడతారు. భార్య గుర్తు చేస్తుంది. కానీ షాహుకారు వ్రతమునకు వాయిదా వేస్తాడట. వ్యాపార నిమిత్తమై వెళ్ళిపోతాడు. అలా వెళ్ళినవాడు చాలా కాలానికి వ్యాపారం అంతా ముగించుకుని ఇంటికి వస్తాడట. వస్తే కుమార్తె పెరిగి పెద్దదై వివాహ వయస్కురాలే ఉంటుంది. వెంటనే ఆమెకు అంగరంగ వైభవంగా వివాహం చేస్తాడు. మన జీవితంలో జరిగేవి ఇవన్నీ కూడా ఈ ఐదు కథలు మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలన్నది ఈ కథలు చెప్పుకుంటున్నప్పుడల్లా మమ్మల్ని మనం ఆలోచన చేసుకుంటూ తీర్చిదిద్దుకుంటూ వెళ్ళ వెళ్ళాలట ముందుకి. అందుకనే ఈ కథలు ఎప్పటికప్పుడు నెమరవేసుకుంటూ ఉండాలట. ఎందుకంటే నవవిధ భక్తుల్లో శ్రవణం అనేది చాలా ముఖ్యమట, వినడం మంచి మాటలు. ఎందుకంటే ఒకటోసారి విన్నప్పుడు మనకి అర్థం కాకపోవచ్చు, అది వందోసారో యాభైయోసారో విన్నప్పుడు అవును కదా అని మమ్మల్ని మనం ఆ రోజు నుంచి మనం మార్చుకోవడానికి ప్రయత్నిస్తామట. ఒకటోసారి అర్థం కాదు, పదోసారి కూడా అర్థం కాదట. కానీ యాభయో వందోసారో విన్నప్పుడు అవును కదా, మమ్మల్ని మార్చుకుందాం, ఈ రోజు నుంచి ఇలా చేసుకుందాం మనం అనే ఒక భావన కలుగు కలుగుతుందట. అందుకని ఇక్కడ ఆ షాహుకారు వెంటనే ఆమెకు వివాహం చేసేస్తాడట. అత్యద్భుతంగా జరుగుతుంది వివాహం. ధనికుడు కదా, వివాహ వేడుకల్లో vratham చేయకుండా మరిచిపోయి ఇంకా ధనము సంపాదన చేయాలని అల్లుని కూడా వెంట పెట్టుకుని చక్కగా వజ్ర వజ్రవైఢూర్యములతో ఒక రాజ్యంలో వ్యాపారాన్ని మొదలు పెడతారు. అనతి కాలంలోనే మహావృద్ధిలోకి వచ్చేస్తారట ఇద్దరు. కానీ భగవన్నామస్మరణ వదిలేశారు. భగవంతుడి యొక్క చింతన, భగవంతుడి యొక్క ఆరాధన ఏమీ లేదట. పూర్తిగా వ్యాపారంలో మునిగిపోయారు. అందుకనే మన డబ్బు ఎక్కడి నుంచి ఎలా సంపాదిస్తున్నామో, ఎలా వచ్చి పడుతుందో మనకి తెలియదట. ఆ డబ్బు రూపంతో, డబ్బుతో పాటు కర్మ కూడా వచ్చి అంటుకుంటూ ఉంటుందట, చేసినటువంటి తప్పులు పాపాలవన్నీ కూడా. అందుకని ఆ డబ్బుని నా రెండు మూడు మంచి పనులకైనా ఉపయోగిస్తూ ఉండాలట. ఆ కర్మశేషం కరుగుతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుందట డబ్బు రూపంలో. అందుకనే మనకి ఆ వచ్చినటువంటి పాపాన్ని ఎలా పోగొట్టుకోవాలి అంటే కొద్దిగా ఈ శరీరంతో అనుభవించాలట, అనుభవించాల్సి వస్తుందట. దుఃఖంతో, బాధతో, అనారోగ్యంతో అనుభవిస్తామట. అలా డబ్బు వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది, లేదా బాధపడుతూ ఉంటాం, లేదా ఏదో వస్తువులు పగిలిపోయి ఆ డబ్బు వృధాగా వెళ్ళిపోతూ ఉంటుంది, లేదా ఇంకొద్దిగా పశ్చాత్తాపపడినప్పుడు ఆ కర్మాన్ని, కర్మశేషాన్ని పోగొడతాట భగవంతుడు. ప్రాయశ్చిత్త పడినప్పుడు ఆయన ఎదురుకుండా కూర్చుని నేను తప్పు చేశాను, నన్ను మన్నించు అని ప్రాధేయపడినప్పుడు ఆ పాపాన్ని పోగొడతాట. ఇలాగా రెండు మూడు రకాలుగా భగవంతుడు మనం చేసినటువంటి తప్పులన్నీ కూడా తీసేస్తాట.
అలాగా ఆ షాహుకారు పూర్తిగా భగవంతుడిని మరిచిపోయేసరికి పాపం కూడా పెరిగిపోయి ఉంటుంది. అప్పుడు స్వామి, అందుకనే కృష్ణ పరమాత్మ వంద తప్పులు క్షమిస్తాను అని మాట ఇస్తాడు కదా, అందుకని ఆ పాపపు కుండ నిండేదాకే మన యొక్క ఆటలు పాటలు సాగుతాయట. కుండ నిండినటువంటి కుండ నీళ్లు పట్టుకుని ఇక్కడి నుంచి ఒక రెండు అడుగులు వేయలేము, ఎందుకని ఉలిక్కి పుడుతూ ఉంటుంది. సగం దాకా ఉందనుకోండి, ఓ పది అడుగులు వేసాయి చెట్టించటు అట్టించటు. అట్లాగా ఆ స్వామి చూస్తాట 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 ఒకరోజు పట్టుకుంటాడనమాట. అలాగా స్వామి వీళ్ళకి వెంటనే బుద్ధి రావాలని శాపం ఇస్తారట. ఆ శాప ప్రభావం వల్ల దొంగలు వచ్చి మహారాజు యొక్క ధనాన్ని దొంగలించి వీళ్ళ దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతారు. వెళ్ళేసరికి ఆ భటులు గమనిస్తారట, మహారాజు యొక్క ధనము ఎవరో దొంగలించారు అని రాజ్యమంతా వెతికిస్తారు, ఎక్కడా కనిపించదు. చివరికి ఈ వ్యాపారస్తుల దగ్గర చూస్తే రాజముద్రిక వేసినటువంటి ఆభరణములు లభ్యమవుతుంది. ఇంకేముంది, వీళ్లే దొంగలని భావించి ధన సమేతముగా సంకెళ్ళు వేసి ఆ షాహుకారుల్ని తీసుకెళ్లి మహారాజుకి అప్పచెప్తారు. మహారాజు కోపంతో కఠినంగా శిక్ష విధించండి అని ఆజ్ఞ ఇచ్చి వెళ్ళిపోతారట. ప్రాధేయపడతారట వీళ్ళిద్దరు షాహుకారులు, అయ్యా మహారాజా, మేము దొంగలం కాదు, అక్కడ వ్యాపారం చేసుకుంటూ ఉన్నాం చాలా కాలం నుంచి, మమ్మల్ని మన్నించండి, మేము దొంగలం కాదు అని ఎంత చెప్పినా ప్రాధేయపడినా ఎవ్వరూ వినిపించుకోరట. అలా కారాగృహమునందు పడవేసి అందరూ వెళ్ళిపోతారు. ఇంటి దగ్గరేమో వ్యాపారం లేదు. సంవత్సరాలు గడుస్తున్నా కొద్దీ వాళ్ళ రారు. ఉన్న వస్తువాహనములన్నీ కూడా దొంగలు దోచుకుని వెళ్ళిపోతారట. వీళ్ళకి ఆహారం లేక బట్టలు లేక ప్రతి ఇంట భిక్షమని చెప్తూ జీవిస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఒక ఇంటికి వెళ్ళి భిక్ష అడిగితే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతప్రసాదాన్ని ఒక భిక్షపాత్రలో వేస్తారు. దానిని స్వీకరించిన వెంటనే పూర్వంలో చేసినటువంటి ప్రతిజ్ఞ గుర్తుకు వచ్చి వెంటనే బంధువుల వద్ద సహాయాన్ని అర్థించి ఆ వ్రతాన్ని ఆచరించి స్వామిని పరి పరి విధాలుగా వేడుకుంటారట. స్వామికి వారి యందు దయ కలిగి అదే రోజు రాత్రి ఆ చంద్రకేతు మహారాజు యొక్క స్వప్నమునందు కనిపించి వాళ్ళని విడిపించమని ఆజ్ఞాయిస్తారట ఆ స్వామి. మహారాజు ఉదయాన్నే లేచి స్వప్నంలో వచ్చినటువంటి వృత్తాంతాన్ని సభలో తెలిపి వారిని పిలిపించి వారి చరిత్ర తెలుసుకుని వారి వద్ద తీసుకున్న ధనము కన్నా విశేషమైనటువంటి ధనమును వజ్రవైఢూర్యములన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చి మీ రాజ్యానికి క్షేమంగా వెళ్ళిరండని ఆజ్ఞ ఇచ్చి పంపుతారు. తృతీయోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామికి జై.